Welcome to TV999 news. Munugode నియోజకవర్గంలోని చండూరు బొడంపర్తి గ్రామంలో బీసీ బాలుర గురుకుల పాఠశాలను సందర్శించి పాఠశాలను, తరగతి గదులను, స్పోర్ట్స్ రూమ్ను, వంటగదిని, బాత్రూంలను, డ్రైనేజీని క్షుణ్ణంగా పరిశీలించారు. క్లాస్ రూమ్లో విద్యార్థుల సంఖ్యను పరిశీలించారు. విద్యార్థులు ఏ ఏ ప్రాంతాల నుండి వచ్చి చదువుకుంటున్నారు అని ఆరా తీశారు. భోజనంలోకి ఎటువంటి కూరగాయలు వాడుతున్నారు, నూనె ఏ కంపెనీ వాడుతున్నారు అనే విషయాలు క్షుణ్ణంగా పరిశీలించారు.
మొన్ననే మెషిన్ పెట్టించారు. మెషిన్ మొన్ననే రీసెంట్.
దోమలు ఉన్నాయా?
అంటే ఉంటాయి సార్, మేము ఫ్యాన్లు కూడా పెట్టించాం. 10 ఫ్యాన్లు, ట్యూబ్ లైట్స్.
రెండు ఇద్దరు నువ్వేనా?
అంటే సార్, ఒక గురుకులానికి ఒక
అది గవర్నమెంట్ సార్. గవర్నమెంట్.
ఆర్టీసీ.
ఎంత పర్ డే ఎంత ఆయిల్ కన్జంప్షన్ ఉంటుంది మీకు?
అది depends on the vegetables and meat.
అందాజా రఫ్లీ చెప్పు.
Fifth class,
fifth class.
Fifth class sir.
రెండు సెక్షన్లు ఇక్కడనే ఉంటా.
రెండు సెక్షన్, రెండు సెక్షన్ ఇక్కడే ఉంటాయి.
ఎంతమంది రెండు సెక్షన్లు?
రెండు సెక్షన్లు 79 మంది వస్తారు సార్. ఒకసారి
సో 6 అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి 5, 6, 7, 8, 9, 10, 6 క్లాసులకు 6 2 12 అంటే మీరు 450 మంది అంటున్నావు నువ్వు. ఆల్మోస్ట్ 450 అంటున్నావు. ఒక ఫిఫ్త్ క్లాస్ ఉంది అనుకో, రెండు సెక్షన్ కలిసి 8 అంటే ఒక క్లాస్కి 40 మెంబర్స్ అన్నట్టు.
8 members. Section 40.
Section అదే class రూమ్కి
Class మొత్తం మనకు దానికి అన్ని క్లాసెస్ దానికి వస్తుంది. ఈ ఫిఫ్త్ ఏ
అద్దాలు ఇవ్వ. అన్న అద్దాలు. బాత్రూమ్స్ ఎక్కడ? బాత్రూమ్ రెండు ఇక్కడనే ఉన్నాయా? ఇది ఓన్లీ లాబొరేటరీస్.
అవును సార్.
రాసుకో. 8 ఏ ఊరు మీది? గౌరీదేవులపల్లి. మీదెవరు? సర్పంచ్. 8th class అంటే 14 ఇయర్స్ మీరు? అబ్బాయి రమ్మను. వామిటింగ్ చేసుకుర్రా ఫుడ్? ఏమైంది? ఏమైంది నీకు? ఎందుకు పంపించింది మీరు? నువ్వు 8th క్లాసేనా?
అలా వామిటింగ్ చేస్తున్నారు సార్.
చేస్తున్నారా? క్లీన్ చేస్తున్నారా? పిల్లలు వామిటింగ్ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. ఎప్పుడు నాన్న? ఎప్పుడు? ఇప్పుడు ఒక్కలా? నువ్వు 8th క్లాసా? ఎవరు మీది? ఇక్కడ మాట ఏం పేరు? ఇంగ్లీష్ మీడియమా? ఇంగ్లీష్ మీడియమా? నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతావా?
జూలైలో వచ్చింది. జూలైలో మొత్తం ఇక్కడ మొత్తం జూలై నుంచి మొన్న రీసెంట్గా జరిగింది సార్. జూలై నుంచి
నిన్న జూలై
డిస్ట్రిక్ట్.
బ్లాక్ స్కూల్ స్టాఫ్ కూడా అందరు చెప్తున్నా. కిచెన్ కూడా కొన్ని ప్రాబ్లం చెప్పిండ్రు, కూరగాయలకు కొన్ని ప్రాబ్లం చెప్పిండ్రు, గిన్నెలకు కొన్ని ప్రాబ్లం చెప్పిండ్రు. టాయిలెట్స్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. 450 మంది, మరి ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి? మరి ఎంతమందికి స్టూడెంట్స్ ఒకటి యావరేజ్ ఒకటి ఉండాలో తెలియదు నాకు. మరి క్యాలిక్యులేషన్ ఎంత? 1:20నా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? కూడా మా బాధ్యత, ప్రభుత్వం బాధ్యత, మీకు మంచి క్లాస్ రూమ్స్, మంచి డార్మెటరీ, మంచి భోజనము, మంచి ప్లే గ్రౌండ్, మంచి బాత్రూమ్స్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మాది. మంచిగా కష్టపడి ఒక కాన్సన్ట్రేషన్ అంటే శ్రద్ధతో చదువుకోవాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఇక్కడ పంపించింది ఎందుకు? చదువుకోవాలి. మరి ఈ మధ్యన సార్ ఏమంటారు, నువ్వు అంటే చాలా మంది ఇళ్ళకి పోతురు, సెలవులకు అంటారు మధ్యలో లేదా? మంచిగా చదువుకోవాలి, కష్టపడి ఆరోగ్యం మంచిగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గేమ్స్లో ఇన్వాల్వ్ కావాలి. Every student should play. ఏదో ఒక గేమ్లో మీరు పర్ఫెక్ట్ కావాలి. నేను చిన్నప్పుడు అన్ని గేమ్స్లో ఆల్రౌండర్ ఉండే. స్విమ్మింగ్లో ఫస్టే ఉండే, కబడ్డీలో ఫస్టే ఉండే, ఏది చేసినా ఫస్టే ఉండే. కనీసం మీరు ఒక్క గేమ్లో, ఏదైనా ఒక గేమ్లో, నువ్వు ఏ గేమ్ ఆడుతావు, నీకు ఏ గేమ్ అంటే ఇష్టం? ఉందా ఇక్కడ బీచ్ వాలీబాల్ ఉందా? ఇదే వాలీబాల్ కూడా. నీకే గేమ్ ఇష్టం? ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్లో. మీకు ఇండోర్ స్టేడియం కూడా, టేబుల్ టెన్నిస్ కూడా పెట్టొచ్చు అవసరం అయితే. ఫ్యూచర్లో, భవిష్యత్తులో అది కూడా ఆలోచన చేద్దాం. ప్లేస్ ఇంతే ఉంది కదా, తక్కువ ఉంది కదా. ఇదేనా? ఇంతేనా? 4 ఎకరాలు కనబడతలేదు అంటే ఇందాక.
ఆ పార్క్ కూడా మంచిగా డెవలప్ చేయాలి, అది వాడుతున్నట్లేదు. మొత్తం మంచిగా డెవలప్ చేస్తే ఈవినింగ్ పిల్లలు పోయి ఆడుకునేటట్టు పార్క్లో. Happy new year, thank you. Happy new year everybody. ఈ కొత్త సంవత్సరంలో మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ఈ వార్డెన్ గారు చెప్పినట్టు మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీ అందరి ఆరోగ్యాన్ని, మీకు మంచి పౌష్టిక ఆహారం అందించాలని చెప్పి ఒక లక్ష్యంతో 40% మెస్ ఛార్జీలు పెంచడం జరిగింది. అందుకని అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. 40% ఎన్నో ఏళ్ళుగా ఈ డిమాండ్ గత 10 ఏళ్ల నుంచి కూడా పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కూడా తక్కువ ఉండడం వల్ల సరియైన పోషక ఆహారం అందించలేకపోయింది గత ప్రభుత్వంలో. కానీ మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరంలోనే మీకు 40% ఛార్జెస్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చాలా వరకు మొట్టమొదటిగా నా ప్రసంగంలో ఈ మంచికంటి యాదగిరి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మంచికంటి లక్ష్మయ్య గారు ప్రవాస భారతీయులు అమెరికాలో ఉంటారు. వారందరికీ కూడా చప్పట్ల ద్వారా మరొకసారి ఇంత మంచి బిల్డింగ్ ని సొంత పైసలతోటి వాళ్ళ తండ్రి గారి పేరు మీద కట్టించింది. నిజంగా నా మునుగోడు నియోజకవర్గంలో నాకు తెలిసినంత వరకు స్కూల్ బిల్డింగ్ ఇంత మంచిది ఎక్కడ లేదు. నేను కూడా ప్రత్యేకంగా ఈ ప్రాంత శాసనసభ్యులుగా లక్ష్మయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకు, మొత్తం ఈ వాళ్ళ ఎవరైతే వాళ్ళందరూ కలిసి వాళ్ళ కుటుంబం వాళ్ళ తండ్రి గారి పేరు మీద, తల్లి గారి పేరు మీద ఏదైతే మంచి నిర్మాణం చేసిండో వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలా మంది రావాలని చెప్పి ప్రైవేట్ వ్యక్తులు, మొత్తం ప్రభుత్వమే చేయాలంటే కుదరదు. ఇటువంటి దాతలు, ఆర్థిక స్తోమత కలిగిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ పుట్టిన గ్రామాల్లో స్కూల్ బిల్డింగ్స్ కానీ ఏదైనా పేదల కోసం పనికొచ్చే కార్యక్రమాలు కూడా చేస్తే బాగుంటుందని కూడా నా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నా. చిన్న వయసులో 5th క్లాస్లో మీరందరూ పేరెంట్స్ని వదిలిపెట్టి, తల్లిదండ్రులు వదిలిపెట్టించి చదువు కోసం అని చెప్పి, మీ భవిష్యత్తు కోసం అని చెప్పేసి మీరు తల్లిదండ్రులకు దూరంగా చదువుకుంటానికి వచ్చారు మీ భవిష్యత్తు కోసం. కాబట్టి ప్రభుత్వం తరఫున రాబోయే రోజుల్లో మీ అందరికీ నేను హామీ ఇస్తున్న శాసనసభ్యునిగా, ఈ స్కూల్ పరిశీలించిన తర్వాత క్లాస్ రూమ్లు కొంచెం ఇరుకిరుకుగా ఉన్నాయి, ఎక్కువ మంది ఉన్నారు, 40 మంది. 40 మంది అంటే కొంచెం పెద్ద రూమ్ ఉండాలి, మంచి క్రాస్ వెంటిలేషన్, ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలి, వెలుతురు బాగా వచ్చేటట్టు ఉండాలి. ఎందుకంటే ఉదయం నుంచి మీరు సాయంత్రం వరకు అక్కడ ఉంటారు కాబట్టి అదొక క్లాస్ రూమ్స్ కూడా సైజు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డార్మెటరీ కూడా
తక్కువ ప్లేస్ ఉండడం వల్ల కింద పండుకుంటున్న స్టూడెంట్స్ చలికాలం కొంచెం కష్టమవుతుంది కాబట్టి అందరు కూడా తప్పకుండా నేను త్వరలోనే ఫర్నిచర్ కార్డ్స్ ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్తున్నాను. మీ అందరు కూడా మొన్న ప్రైవేట్ స్కూల్లో కూడా డబల్ వేసినా కానీ ఒక డబల్ వేసినా సరిపోయేటట్లేదు. ఎందుకంటే ఒక్కొక్క రూమ్లో 30-35 మంది పడుకుంటారు. ఎన్ని పెట్టినా క్లాస్ రూమ్లో ఒక 10 కంటే ఎక్కువ పట్టేటట్లేవు. అది కొంచెం ఆలోచించి మరి దీన్ని నేను మంచికంటి గారు లక్ష్మయ్య గారితో ఈ రోజు రాత్రే మాట్లాడతా, ఎన్ఆర్ఐ అమెరికాలో ఉంటారు కాబట్టి మాట్లాడి మీకు తప్పకుండా డార్మెటరీ ఇంప్రూవ్ కావాలంటే పైన డార్మెటరీ ఉండాలి, కింద క్లాస్ రూమ్స్ ఉండాలి. ఇప్పుడున్న అన్ని క్లాస్ రూమ్ చేసి పైన డార్మెటరీ చేసేసి సపరేట్గా అటుపక్కన ఇటుపక్కన కన్నా వాస్తుకు అటుపక్కన అటుపక్కన కిచెన్ డైనింగ్ హాల్ సపరేట్గా ఉంటే అప్పుడు మీకు బాత్రూమ్స్ కూడా సరిగా లేవు, ఆ లాట్రిన్స్ సరిగా లేవు. హాట్ వాటర్ సోలార్ సిస్టమ్ పెట్టి అది కూడా ప్రొవైడ్ చేస్తే మీకు చిన్న సమస్యలే ఉన్నాయి, ఎక్కువ సమస్యలు లేవు. కాకపోతే ఒక్కటి అది మరి లక్ష్మీ అది ఫౌండేషన్ మరి ఉంటుందా, దీని స్ట్రాంగ్ ఎంత స్ట్రెంత్ అది తట్టుకుంటుందా అనేది ఒకసారి నేను చెక్ చేస్తా. దీన్ని కట్టిన ఇంజనీర్ ఎవరు, కాంట్రాక్టర్ ఎవరు, ఆ డ్రాయింగ్ ఫౌండేషన్ చేసి ఎట్లా చేసిన కాలమ్స్ పిల్లర్స్ ఎట్లున్నాయని నేను చెక్ చేసి తప్పకుండా నేను ఈ రోజే మాట్లాడి చర్యలు తీసుకుంటా. ఏది ఏమైనా స్టూడెంట్స్ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేనేజ్మెంట్ కూడా మీరు వార్డెన్ గారు మీరందరూ కూడా ఇంకా కొంచెం ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ అయ్యి పిల్లల ఫస్ట్ హెల్త్, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడే వాళ్ళు చదువుకుంటారు. నేను చూస్తే 8th class అబ్బాయిని చూస్తే 2nd class అబ్బాయి లాగా ఉన్నాడు. నిజంగా.